నమస్కారం, NSTV news ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగరంలోని కాంగ్రెస్ నగర కార్యాలయంలో NSTV నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన నగర అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. ఇటీ సందర్భంలో వారు మాట్లాడుతూ NSTV cable network సంస్థ రానున్న కాలంలో సాటిలైట్ ఛానల్గా ఎదగాలని NSTV రిపోర్టర్లకు, సిబ్బందికి, యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
NSTV యాజమాన్యం నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్ను ముద్రించి ఈరోజు నాతోటి విడుదల చేపించినటువంటి యాజమాన్యం సిబ్బంది అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా వార్తా రంగంలో మరి కేబుల్ నెట్వర్క్ సంబంధించి పెద్ద ఎత్తున మన వార్తలను సేకరిస్తూ అన్ని వార్తలను ప్రజలకు చేరే విధంగా పనిచేస్తున్నటువంటి NSTV సిబ్బందికి, యాజమాన్యానికి మరి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ NSTVని వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా పురోగమించి మరి ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద కేబుల్ నెట్వర్క్గా, శాటిలైట్గా ఆవిర్భవించి ఇంకా మరి అందరి మన్ననలు పొందే విధంగా ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి NSTV యాజమాన్యానికి, సిబ్బందికి, NSTVని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.